Hi YouTube friends, Prasanth The Creator YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
handloom చేత్తో నేసే మగ్గాలకు బోట్లు ఏ విధంగా చుడతారు, హ్యాండ్లూమ్ చేత్తో నేస్తారు. ఈ కళ చాలా ప్రాచీనమైన కళ, రాంగ్ రాంగా అంతరించిపోతున్న కళ హ్యాండ్లూమ్. అప్పుడు చేత్తో తిప్పుతండ్రి, అప్డేట్ వర్షన్ ఇప్పుడు మిషన్తో చుడుతున్నారు. అప్పుడు చేత్తో ఉండే, ఇప్పుడు మిషన్. కలర్ కలర్ బోట్లు ఈ విధంగా ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో. అట్లా బోట్లు చుట్టుకొని ఈ విధంగా చేయి మగ్గం నేస్తారన్నమాట. హ్యాండ్లూమ్ చేత్తో ఎంతో కాళ్ళ శ్రమ కష్టపడి ఈ హ్యాండ్లూమ్ వర్క్ చేస్తారు మా ప్రాచీన కాలం మా తాతలు మా నాన్నలు ఈ విధంగా పట్టు పావడాలు చీరలు రెడీ చేస్తారు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి.